హలో అండి, welcome to lightsonfood. నేను మీ హరిత. ఈరోజు మరొక పాతకాలం రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. అండ్ ఇంతకు ముందు ఒక షార్ట్ అయితే పెట్టాను, సజ్జ బూరెలు అని చెప్పి. అది చూసి చాలామంది కూడా కామెంట్స్ పెట్టారు రెసిపీ చూపించమని చెప్పి. ఈరోజు మీకు ఆ రెసిపీ అయితే చూపిస్తానండి. మేము మామూలుగా సొద్దడలు అంటాము, చాలామంది సజ్జ బూరెలు అని కూడా అంటారు. ఇంట్లో సింపుల్గా ఇవి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. పాతకాలం స్నాక్ ఐటమ్ అనమాట. దీనికోసం మనం పర్ల్ మిల్లెట్ అనేది వాడతాము. ఇవే సజ్జలు. వీటిని ముందుగా వాష్ చేసి నానబెట్టి ఆరబెట్టి ఇదంతా ప్రాసెస్ ఉంటుంది, అదైతే చూసేద్దాము. ఇదిగోండి సజ్జ బూరెలు అయితే ఇలా వస్తాయి. పూరీలాగా భలే పొంగాయి కదా. సేమ్ నేను ఇప్పుడు చూపించే ప్రాసెస్ చేస్తే మీకు కూడా ఇలానే వస్తాయి. చాలా సింపుల్గా చూపించేస్తాను, చూసేసేయండి.
సో మనం ఎప్పుడు సొద్దడలు చేసుకోవాలో ఆ రోజు ముందు రోజు ఈ సొద్దల్ని నానేసుకోవాలండి. మామూలుగా సజ్జలు అని కూడా అంటారు. సో వీటిని ముందు రోజు నానబెట్టుకొని పక్క రోజు చేసుకుంటే బూరెల్లాగా బాగా పొంగుతాయి అన్నమాట. మనం ఇక్కడ ఇదిగోండి ఇలాంటి గ్లాస్తో రెండు గ్లాసులు వేసుకుంటున్నాము. పొద్దునకి ఈ సజ్జలు బాగా నానిపోతాయండి. ఒకవేళ ఏమన్నా ఇందులో మట్టి పిల్లలు, డస్ట్ ఇవన్నీ ఉన్నా కూడా వాష్ చేసుకునేటప్పుడు పోతాయన్నమాట. కొంచెం గాలిచ్చుకుంటే మట్టి పిల్లలన్నీ వచ్చేస్తాయి.
పొద్దున కల్లా ఇవి బాగా నానిపోతాయి కదా. వీటిలో ఉన్న వాటర్ అంతా వంపేసి వీటిని బాగా ఆరబెట్టుకోవాలి. వీలైతే ఫ్యాన్ కింద, లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్ ఎండలో పెట్టినా కూడా మంచిగా ఆరిపోతాయండి. నీళ్ళు వంపుకున్న తర్వాత కాటన్ క్లాత్లో బాగా పల్చగా పరిచేసుకుంటే నీట్గా ఆరిపోతాయన్నమాట. ఇవి పైనంతా కూడా పొడి పొడిగా ఆరాలి. లోపల లైట్ తేమ ఉంటే చాలు గింజ లోపల. సో అప్పుడు మనం పొడి పట్టుకోవడానికి బాగుంటాయన్నమాట. బాగా ఆరిపోయిన సజ్జలు ఇలా వస్తాయండి. ఇప్పుడు వీటిని మనం మిక్సీలో పట్టుకొని పొడి పట్టేసుకోవచ్చు, లేదంటే ఎక్కువ క్వాంటిటీ చేస్తుంటే బయటైనా పట్టించుకొని రావచ్చు.
ఫైన్ పౌడర్ లాగా కనిపిస్తుంది, బట్ లైట్ బరగ్గా అనిపిస్తుంది ఇలా ముట్టుకుంటే. ఇలా మిక్సీకి పట్టేసుకోవాలి. ఎక్కడా సజ్జలు లేకుండా మిక్సీకి పట్టేసుకోవాలి. ఎప్పుడైనా కొంచెం క్వాంటిటీగా చేసుకోవాలి అనుకుంటే ఇలా ట్రై చేసి చూడండి ఒక హాఫ్ కేజీతో. సో ఎక్కువ రోజులు నిలువ ఉంచుకోక్కర్లేదు, త్వరగా చేసుకోవచ్చు, త్వరగా అయిపోతాయి కూడా.
ఇదిగోండి, మిక్సీకి పట్టుకున్న పిండి ఇలా ఉండాలన్నమాట. అలా అని రవ్వలాగా ఉండకూడదు, చాలా స్మూత్ అయిపోకూడదు. జస్ట్ ఇలా పట్టుకుంటే రఫ్నెస్ తగలాలి, కొంచెం బరగ్గా ఉంటే చాలన్నమాట. ఫైన్ పౌడర్ కాదు, దానికన్నా ముందు అంతే అండి. సో ఇప్పుడు దీని పక్కన పెట్టేసి దీంట్లోకి బెల్లం వాటర్ కలుపుకోవాలన్నమాట. సో దానికోసం అయితే వన్ గ్లాస్ కన్నా కొంచెం తక్కువ బెల్లం తీసుకున్నాం. అంటే టూ గ్లాసెస్ సజ్జలకి వన్ గ్లాస్ వరకు వేసుకోవచ్చు. స్వీట్నెస్ ఎక్కువ కావాలి అనుకుంటే మైల్డ్గా సరిపోతుంది అంటే కొంచెం తక్కువ వేసుకోవచ్చు. నేనైతే కొంచెం తక్కువగానే వేసుకుంటున్నాను. ఇప్పుడు బెల్లం అండ్ కొంచెం వాటర్ వేసి కాచుకుందాం. ఒక చిన్న గిన్నె పెట్టేసుకొని బెల్లం యాడ్ చేసుకుందాం. బెల్లం ఎంతైతే యాడ్ చేసుకున్నామో అన్ని వాటర్ అయితే వేసుకోవాలండి. ఈ బెల్లం అండ్ వాటర్ బాగా కలిసిపోవాలండి. జస్ట్ బెల్లం మెల్ట్ అయితే చాలన్నమాట. మళ్ళీ మనం వడగట్టుకున్నప్పుడు డస్ట్ ఏదన్నా ఉన్నా కూడా పోతుంది. సో దానికోసమే అనమాట. పాకం ఏం రాక్కర్లేదు, మళ్ళీ తీగ పాకం గట్టి పాకం ఇలాంటివన్నీ ఏం లేవు. జస్ట్ మెల్ట్ అయితే చాలన్నమాట. ఇది మెల్ట్ అయ్యే లోపల కొబ్బరిని మిక్సీకి పట్టేసుకుందాం. ఇప్పుడు దీంట్లో కొబ్బరి వేస్తే చాలా కమ్మగా ఉంటుందండి. నేను ఇక్కడ ఎండు కొబ్బరి అయితే తీసుకున్నాను. ఇక్కడ హాఫ్ కొబ్బరి గిన్నెని తీసుకున్నాను. దీన్ని ఇప్పుడు మిక్సీకి పట్టుకుందాం. కొబ్బరిని లైట్ బరగ్గా, మనకి పిండి ఎలాగో అలానే ఇది కూడా కొంచెం బరగ్గా ఉంచుకుంటే చాలు. ఇప్పుడు దీన్ని కూడా పక్కకు తీసి పెట్టేసుకుందాం. ఒక హాఫ్ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేస్తున్నానండి, మంచి ఫ్లేవర్ ఇస్తుంది అనమాట. మొత్తం బెల్లం అంతా కరిగిపోయిందండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇలా వాటర్లో మెల్ట్ అయితే చాలన్నమాట. సో అది కొంచెం చల్లారనిద్దాము. ఈ లోపల మనం తీసుకున్న పిండిలో ఈ ఎండు కొబ్బరి ఇలాచీ పొడి ఉంది కదా, ఇది వేసి కలిపేసుకుందాం. బెల్లం కరగబెట్టుకున్నాము, అందులో కొంచెం కల్లుప్పు అయితే యాడ్ చేస్తున్నానండి. ఏ స్వీట్ ఐటమ్ అయినా కూడా కొంచెం సాల్ట్ యాడ్ చేస్తే బ్యాలెన్స్ అవుతుంది అనమాట. సో ఇందులో వేస్తే ఇప్పుడే వేడిగా ఉన్నప్పుడు కరిగిపోతుంది. ఎప్పుడైనా మా అత్తమ్మ వాళ్ళు ఏదైనా స్నాక్ ఐటమ్స్ ఎక్కువగా చేసి పంపించాలి అని అంటే మెయిన్ ఈ సజ్జబూరలే ఉంటాయి. Nellore లో ఎక్కువగా మీకు సజ్జబూరెలు, సజ్జ వడలు ఇలా అనరు, సొద్దొడలు అంటారు. సో మామూలుగా వాడుక భాషలో అయితే ఇదే అంటూ ఉంటాం అనమాట. మాకు అదే అలవాటు, బట్ మీకు అర్థం కావడానికి నేను ఈరోజు ఇలా చెప్తున్నాను. మనం కరగబెట్టుకున్న బెల్లం వాటర్ చల్లగా అయిపోయాయండి. ఇప్పుడు మనం కలుపుకున్నాం కదా, ఆ పిండిలో అయితే వేసేసుకుందాం ఈ వాటర్ని. జాలిగంటలో వడగట్టుకోండి, ఎందుకంటే ఏదన్నా డస్ట్ ఉంటే పోతుందన్నమాట. కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోండి. సేమ్ మనకి చపాతీ పిండి మురుకులకి ఇలా ఎలా కలుపుకుంటామో అలానే అండి. మనం తీసుకున్న వాటర్ అయితే సరిపోతాయి. ఒకవేళ తక్కువ అయితే మాత్రం నార్మల్ వాటర్ ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు.
పిండి బాగా కలిపేసుకున్నాం కదా, ఇది ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకోవాలండి. కొంచెం నానాలన్నమాట పిండి. పిండి అయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నానిందండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి తగ్గట్టు ఆయిల్ అయితే వేసుకుందాము. మనం బూరెలు వేసినప్పుడు మునగాలన్నమాట, అందుకే డీప్ ఫ్రైకి తగ్గట్టు ఆయిల్ అనేది పోసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కే లోపల ఒక నాప్కిన్ కానివ్వండి, లేకపోతే కాటన్ క్లాత్ తీసుకొని మంచిగా తడిపి వాటర్ పిండి పెట్టేసుకోండి. దీనిపైన మనం బూరెలు వేసుకొని ఆ తర్వాత డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఆయిల్ హీట్ ఎక్కే లోపల ఒక రెండు మూడు తట్టి పెట్టుకుందాము. ఫస్ట్ చేయిని తడుపుకొని ఈ పిండి, ఇవి చిన్న చిన్నగానే చేస్తారండి, పెద్దవి చేయరనమాట. సో చిన్న బూరెల్లాగా తట్టుకోవడానికి చిన్న లడ్డు సైజ్ అంత పిండి తీసుకొని జస్ట్ ఇవి మరీ పల్చగా కూడా తట్టుకోకూడదండి, కొంచెం లావుగానే తట్టుకోవాలన్నమాట. సో చూసారా, కొంచెం లావుగా ఉంటేనే ఇవి బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వేసి చూద్దాం ఎలా వస్తాయో. కావాలి అంటే కొంచెం పిండి వేసుకోగాని పైకి తేలితే ఆయిల్ బాగా హీట్ ఎక్కినట్టు. సో ఇప్పుడు వన్ బై వన్ అయితే వేసుకుందాము. జాగ్రత్తగా ఇలా చేతిలో ఉల్టా వేసేసుకొని అది పైకి తేలేంత వరకు కలబెట్టకుండా అలానే వదిలేసేయండి. ఇలా స్లోగా అంటే బూరెల్లాగా బాగా పొంగుతాయి. ఒకటి పొంగిన తర్వాత ఇంకొకటి వేసుకోవాలన్నమాట. అలా స్లోగా చేసుకుంటూ ఉంటే బాగుంటాయి అన్నమాట. ఇలా ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకొక సైడ్ తిప్పేసుకోవాలి. ఇలా తట్టాలన్నమాట పైకి తేలిన తర్వాత, అప్పుడు పూరీలాగా బాగా పొంగుతాయి. చూడండి, మనం వేసినవన్నీ కూడా బాగా పొంగాయి. నైస్, అన్నీ బాగా పొంగుతాయండి ఇలా చేసుకుంటే. సో రెండు వైపులా బాగా కాలిన తర్వాత తీసేసుకోవడమే. ఇదండి సజ్జవడలు ఇలా వస్తే తీసేసుకోవచ్చు అనమాట. ఇలానే మిగిలిన పిండి అంతా కూడా సద్దొడలు అయితే తట్టేసుకోవాలండి. బాగా పొంగుతాయి, చిన్న చిన్నగా వేసుకోండి, బాగుంటాయి అన్నమాట. సో అన్నీ కాల్చుకున్న తర్వాత చూపిస్తాను అన్నీ ఎలా వచ్చాయి, టేస్ట్ ఎలా ఉందో కూడా చూద్దాము.
ఫైనల్గా మన సొద్దొడలు అయితే రెడీ అయిపోయాయండి. ప్రతి ఒక్కటి పొంగాయి, ఏది కూడా ఫ్లాప్ అవ్వలేదు చెప్పాలి అంటే. ఇది కొంచెం డార్క్గా, I mean కొంచెం బ్రౌన్గా కాలితేనే టేస్ట్ బాగుంటాయి అన్నమాట. సో చూసారా పూరీలాగా ఎంత బాగా పొంగాయో. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. సో సజ్జబూరెలు, సద్దవడలు ఎంతమంది కామెంట్స్ పెట్టారో రెసిపీ కావాలి చేయండి చేయండి అని చెప్పి సింపుల్గా చేసి చూపించేశాను. యాక్చువల్లీ మీరు అడిగినప్పుడు నాకు తెలీదు, నేను నేర్చుకొని మరీ మీకు చూపించానండి. మా అత్తమ్మ దగ్గరుండి ఇలా చేయాలి అలా చేయాలి అని చెప్పి నేర్పించి ఆ తర్వాత మీ ముందుకి ఈ రెసిపీని తీసుకొచ్చాను. సక్సెస్ఫుల్ అయ్యిందనమాట. సో కావాలనుకున్న వాళ్ళు సింపుల్గా ఒక హాఫ్ కేజీ సజ్జలతో ట్రై చేసి చూడండి, సూపర్గా వస్తాయి ఇలానే అనమాట. సో మన సొద్దడలు టేస్ట్ ఎలా ఉంది, తీపి ఎలా ఉంది అనేది చెక్ చేద్దాము. డెఫినెట్గా సరిపోయి ఉంటుంది, ఎందుకంటే సమపాలంగా వేసాం కాబట్టి. ఇలా ఓపెన్ చేస్తే రెండు కప్స్ ఎలా వస్తాయో అలా వస్తుంది అనమాట. అది కూడా చూపిస్తాను మీకు. ఇలా ప్రెస్ చేసి ఇదిగోండి కాలుతుంది, చల్లారిన తర్వాత ఇంకా బాగుంటాయి. తినే కొద్దీ తినే కొద్దీ స్వీట్నెస్ తగులుతూ వస్తుందండి. సూపర్గా ఉన్నాయి. యాక్చువల్గా ఇవన్నీ కూడా మనందరం నేర్చుకొని మన జనరేషన్స్కి ఇవ్వాల్సిన రెసిపీస్ అన్నమాట. ఎందుకంటే పాతకాలం రెసిపీస్ కాబట్టి. సో ఉండంగా ఉండంగా ఇవన్నీ మర్చిపోతారేమో అనిపిస్తుంది. బట్ మీ పిల్లలకి ఇలాంటివి అలవాటు చేయండి. సో ఎంతైనా ఈ వీడియో చూసిన వాళ్ళు మాత్రం మర్చిపోరు, ఎవరికైనా రాకపోయినా కూడా ట్రై చేస్తారనమాట. అంత సింపుల్గా ఉంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో అది కూడా కామెంట్ పెట్టేసేయండి. సొద్దడలు, సజ్జబూరెలు మా ఇంట్లో వాళ్ళందరూ ఇష్టంగా తింటారండి. మీరు కూడా చేసుకొని ఎలా వచ్చిందో చెప్పేసేయండి. మంచిగా ఎంజాయ్ చేయండి, పిల్లలకి చేసి పెట్టండి. మరొక మంచి vlog లేకపోతే రెసిపీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Thank you so much for watching. నేను మీ హరిత. రెసిపీ నచ్చితే లైక్ చేసేయండి.